ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ శ్రావణిని. అమ్మ ఇక్కడ దేవుడికి పూజ చేస్తూ ఉంది. ఎప్పటి నుంచో తిరుపతి వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకుంటా ఉన్నా, అది ఇప్పటికి నెరవేరింది. నాకు తెలిసి మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఎప్పుడు తిరుపతి వెళ్ళాలన్నా ఒక 2 రోజుల ముందర నుంచి అనుకుంటా ఉండేవాళ్ళం. అమ్మ ఏమో ముందల వెళ్ళే ముందలైతే పులిహోర అవన్నీ కలిపి పెట్టేది అక్కడ తిని. కానీ ఇప్పుడైతే అప్పటికప్పుడు అనుకొని టికెట్లు బుక్ చేసుకొని ఇంకా వెళ్ళిపోవడమే వెంటనే. ఎందుకంటే ఇన్స్టెంట్గా ఎక్కడ పడితే అక్కడే ఇన్స్టెంట్గా ఫుడ్ తినేయచ్చని. కాకపోతే హేము మా హేము ఉన్నాడు కాబట్టి కొంచెం ఏమైనా తినేవి అవి ముందలే తీసి పెట్టింది మా అమ్మ. ఫ్రూట్స్ అని బిస్కెట్లు అని అవి ముందలే తీసి పెట్టుకున్నాము, అక్కడ మళ్ళీ ఇబ్బంది పడకుండా ఉంటుందని. ఇంకా చెప్పులు లేకుండా ఒట్టికాల మీదే వెళ్తున్నాం తిరుపతికి. అమ్మ మొక్కు అంటే మా చిన్నోడు పుట్టెంటుకలప్పుడు అనుకుంది అమ్మ, అప్పుడు అంతా సవ్యంగా ఉంటే ఆ బాబుని తీసుకొని పుట్టెంటుకలు ఇస్తామని. ఆ టైంలో బ్రహ్మోత్సవాల టైంలో వెళ్ళాము మేము. బాబు మేమే వెళ్ళాము లోపలికి, అమ్మ బయటే ఉంది, లోపలికి రాలేదు, దేవుడిని నేను చూడలేదు. అప్పుడు తలనీలాలు ఇచ్చింది, కాకపోతే దేవుడిని చూడలేదు కాబట్టి మళ్ళీ ఈసారి వస్తామని అనుకుంది. అనుకున్న కాడ నుంచి ఇంకా డిలే అవుతూ ఉంది. ఫైనల్గా ఇప్పుడు కుదిరింది. అందుకే మా అమ్మ చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ మా అమ్మని నేను ఆట పెట్టిస్తూ ఉన్నాను. అక్కడ ట్రైన్ ఏమో 10:30 అని చెప్పారు, 12 అయినా ఇంకా రాలే. అన్ని ట్రైన్లు చూస్తూ ఉన్నాడు మా హేము, ఫుల్ హ్యాపీ అవుతూ ఉన్నాడు. ఫైనల్గా ట్రైన్ వచ్చింది. ఇంకా పడుకొని మార్నింగ్ దిగాము. ఇంకా అందరు అక్కడ ఆగి ఫోటోలు దిగుతూ ఉంటే ఇంక మనం కూడా దిగుదామని ఉన్నాము. అప్పుడు దాకా వాటర్ బాటిల్ ఉంది నా చేతిలోనే, ఇంకా కింద పెట్టాము. ఇంకా అంతే బండి వస్తుందని మా వారు చెప్పగానే ఇంకా అంతే వాటర్ బాటిల్ అక్కడ మిస్ అయిపోయింది, వదిలేసాము. ఇంకా దిగి వెళ్ళి ఇంకా అమ్మ మొక్కు తీర్చుకుంది. ఇంకా గుండు వారు హేము అమ్మ ముగ్గురు ఇచ్చారు గుండు. ఇంకా నేనేమో హేము పుట్టెంటుకలప్పుడు ఇచ్చేసాను నేను ఆల్రెడీ గుండు, అందుకని ఇప్పుడు ఓన్లీ కత్తెరలు ఒకటే ఇచ్చాను. ఇంక ఇక్కడ రెడీ అయిపోయి ఇంకా అక్కడ దర్శనానికి వెళ్ళడానికి ఆగాము. ఇక్కడేమో టిఫిన్ చేయడానికి డిస్కషన్ జరుగుతూ ఉంది. హేము ఏమో బుడకలు బొమ్మల మీద ఎగబడతా ఉన్నాడు. ఫైనల్గా తినేసి ఇంకా గుడిలోకి వెళ్దాం అనేసి బయలుదేరుతూ ఉన్నాము. ఇక్కడ ఫ్రీ బస్సులు ఏదో వస్తాయని ఆగాము, మాకేం బస్సు పడదు. ఇంకా జీప్లో వెళ్ళిపోయాము దేవుడి దగ్గరికి. క్యూలో లైన్లో స్టార్ట్ అయ్యాము, లోపలికి వెళ్ళాము. ఇంకా 16 గంటలు లోపలే ఉన్నాము. ఇంకా ఫైనల్గా దర్శనం అయింది. ఇంకా బయటకు వచ్చి కొబ్బరికాయ తీసుకొని దేవుడికి కొడతా ఉన్నాము.
అదే దర్శనం ఒక గంటలోనో హాఫ్ అన్ అవర్లోనో అయిపోయి ఉంటే అంత ఉండేది కదా. 16 గంటలు ఎప్పుడు చూస్తామా ఎప్పుడు చూస్తామా అని ఇంకా అదే ఇదిలో ఉన్నాము. ఇంకా ఫైనల్గా మనం లోపలికి వెళ్ళాక ఒక 5 సెకండ్లు, 5 సెకండ్లు కూడా లేము. ఇంకా అలా చూడంగానే వెంటనే తోసేసారు. మొత్తానికి మా దర్శనం బాగా జరిగింది. ఇంకా ఆ రోజు పొద్దున్నే సన్నగా జల్లులు పడతా ఉన్నాయి. ఇంకా తీసుకొని కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ ఇంకా వెంటనే ఇంక వెళ్ళిపోవడానికి టికెట్లు అయితే బుక్ చేసేసాడు. ఇంకా అక్కడ దీపారాధన అదే వెలిగిస్తూ ఉన్నాం కడ్డీలు అవి. కానీ దేవుని అన్నప్రసాదం అయితే మేము తినలేదు, అక్కడ లోపలే ఉన్నాం కాబట్టి ఇంకా అక్కడ పెట్టిన సాంబార్ అన్నం అవే తిన్నాం. ప్రతిసారి అయితే అక్కడ భోజనం తినేవాళ్ళం, ఈసారి మిస్ అయ్యాము. కానీ అక్కడైతే భోజనం తినాలని నాకు ఎంత ఆశగా ఉండిద్దో, కడుపుతో ఉన్నప్పుడు కూడా అంతే, హేము కడుపుతో ఉన్నప్పుడు తినాలనిపించేది. ఇంక లడ్డు ప్రసాదం అయితే తీసేసుకున్నాము. ఇంక దేవుడి ఫోటో ఏమన్నా తీసుకుందాం ఇంట్లో లేదు అనేసి ఇంకా కొబ్బరికాయ కొట్టాక వెళ్దాంలే అని చెప్పి, మనకు కొబ్బరికాయ కొట్టడం అంత పర్ఫెక్ట్గా రాదు, ఇక్కడ అదే మా వారు చెప్తా ఉన్నాడు. ఇంకా ఫైనల్గా అయితే కొట్టాము. ఈ వీడియో అయితే చాలా మెమొరబుల్గా ఉండిద్ది. ఎన్నిసార్లు వెళ్ళినా ఎప్పుడు తీసుకోలేదు వీడియో అనేది. నాన్న అన్న ఉన్నప్పుడు కూడా లేదు వీడియో. ఇదైతే చాలా గుర్తుగా ఉండిద్ది.
హలో.
ఇంకా ఫైనల్గా గాజుల దగ్గరికి వెళ్ళాము, గాజులు తీసుకున్నాము. ఇంకా ఒక చిన్న క్లిప్ తీసుకున్నాము ఇక్కడ గుడి దగ్గర. ఇక్కడ చిన్న విగ్రహం ఒకటి తీసుకున్నాము షాప్లోని. ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక అమ్మ పూజ చేసింది, ఇంకా పొంగల్ పెట్టేశాము. ఇంకా లడ్డు అందరికి పంచాలి కాబట్టి కొంచెం పొంగల్ కూడా పెట్టుకున్నాము, ఎక్కువేం పెట్టుకోలేదు.
ముందుకెళ్ళి కొంచెం స్వామివారి
ఇంక సాయంత్రం పూట కాబట్టి ఏదో ఇంకా 5 పిడికిళ్ళు వేసుకొని బియ్యం వేసి పెట్టింది అమ్మ పొంగలి. మొత్తానికి వెళ్ళొచ్చేసాం, మొక్క అయితే తీరింది. ఇంక ఇక్కడ అమ్మ పూజ చేస్తుంది కదా వెంకటేశ్వర స్వామి విగ్రహానికి, అక్కడ షాప్లో తీసుకున్నాములే, ఈ విగ్రహమే తీసుకున్నాము.
అటు స్వామివారి తిప్పుమా, రివర్స్ తిప్పుతున్నావు.
ఆ పెట్టంగానే అసలు ఎంత కలగా ఉన్నాడో స్వామి. మొత్తానికి తిరుపతి ప్రయాణం అయితే సక్సెస్ఫుల్గా జరిగింది, చాలా హ్యాపీగా ఉంది. అమ్మ కూడా ఫుల్ హ్యాపీ అయ్యింది. ఇంకా ఫైనల్గా కూడా కొబ్బరికాయ కొట్టేస్తా ఉన్నాము. చిన్నోడేమో ఇక్కడ తీసుకున్న బొమ్మలు చూపిస్తూ ఉన్నాడు.